హాయ్ చిచాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to L three channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన అదే చిచ్చా, మన తెలంగాణ స్పెషల్ మేకకాళ్ళ షోర్వా. ఇక వండుడు షురు చేద్దామా మరి? పోదాం పరి. ఇక పొయ్యి కాడికి పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఎండు కొబ్బరికాయ తీసుకొని ముక్కలు చేసుకొని వేసేయాలి. వాటిని మంచిగా ఎర్రగా వచ్చేదాకా ఎంపుకోవాలి. ఎర్రగా ఎంపుకున్నాక ఫ్యాన్ కింద పెట్టి చల్లార పెట్టాలి. చల్లార పెట్టుకున్నాక తీసుకొచ్చి మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసి మంచిగా పొడి పట్టుకోవాలి. పొడి కొట్టుకున్నాక ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ కోసుకోవాలి. నేను ఈడ ఎనిమిది మేకకాళ్ళు తెచ్చిన కదా, దానికి సరిపడా నేను ఒక పెద్ద ఉల్లిగడ్డ కోసుకున్నాను. మీరు ఎన్ని కాళ్ళు తెచ్చిరో దాన్ని బట్టి ఉల్లిగడ్డలు కోసుకోండి. ఓ పిడికడంత కొత్తిమీర కూడా తీసి పక్కన పెట్టుకోండి చిచ్చో. ఇక మళ్ళీ పొయ్యి ముట్టించుకొని దాని మీద కుక్కర్ పెట్టాలి. అరే ఈడు కుక్కర్ని వదులుతాడా వదలడరా అనుకుంటురా, మరి కాళ్ళు గల్ల అయితేనే ఉడుకుతాయి. ఏం చేద్దాం చిచ్చా? ముట్టించుకున్నాక రెండు గంటలు లేదా మూడు గంటలు నూనె వేసుకోవాలి. ఇది జర కౌసు కూరగా మూడు గంటలు వేసుకోరు, మంచిగానే ఉంటుంది. పిసినారితనం చేయకూరి, ఇట్లా అంటున్నాను ఏమనుకోకూరి చిచ్చో. ఇక నూనె అయినాక ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిగడ్డలు వేసుకొని అందులోనే ఇంత సన్నుప్పు వేసుకోరి. సన్నుప్పు వేసుకొని మంచిగా కలుపుర్రి. ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి, మళ్ళీ చెప్పలేదు అనొద్దు. ఉల్లిగడ్డ వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం ఎల్లిగడ్డ, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేదాకా వేంపుకోండి దాన్ని. పచ్చివాసన పోకముందుకే ముక్కలు వేయద్దు, సరేనా?
అల్లం వెల్లిగడ్డ మంచిగా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది కూడా నూనెలో మంచిగా వేగాలి. వేగిన తర్వాత రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకొని మంచిగా కలుపురు. ఇక ఇక కొబ్బరి వేగిన తర్వాత కాళ్ళ బొక్కలు వేసుకోరు. అందులో కుక్కర్లో కాళ్ళ బొక్కలు వేసుకొని మంచిగా కలుపుకోరు. మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి కుక్కర్ మూత పెట్టండి. నూనెలో ఉడకబెట్టండి మంచిగా. ఒకసారి నూనెలో ఉడికిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చెప్తా. ఇక మళ్ళీ ఒకసారి కుక్కర్ మూత తీసి గంటతో మంచిగా కలుపుకోవాలి. కింద అడుగంటకుండా ఒకసారి కలుపుకొని మంచిగా మనకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. నేను జర ఉప్పు కారం ఎక్కువ తింటా కాబట్టి నేను కారం ఉప్పు జర అంత ఎక్కువ వేసుకుంటా. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఈ తర్వాత హాఫ్ గ్లాసు నీళ్ళు పోసి మంచిగా కలపండి. ఆ నీళ్ళు ఎందుకు పోస్తున్నామంటే కింద అడుగు అంటొద్దు అని చెప్పి పోస్తున్నాం. నీళ్ళు లేవనుకో జర మాడిపోయినట్టు అవుతుంది. ఇక కొందరికి నచ్చదు కదా, అందుకని చెప్పి కొన్ని నీళ్ళు పోసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. ఇక ఇక ముక్కల్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనియాలి. ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇక కారం వేసుకోరు, మీరు ఎంత తింటే గంతే వేసుకోర్రి. నేను మాత్రం గంటె నిండా వేస్తున్నా. ఒరే అమ్మ ఈడేమురు ఇంత వేస్తుండు కారము అనుకునేరు. నేను జరైతే కారం ఎక్కువనే తింటా చిచ్చా, కారం లేకుంటే కౌసు కూరలో మనకు అస్సలు నచ్చదు. ఇక మీరు ఎంత తింటే మీరు గంతే వేసుకోరాదు. ఆ తర్వాత అట్లనే గరం మసాలా వేసుకోండి. ఆ గరం మసాలా తయారు చేసుకోవాలంటే రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను సాజీరా, ఓ ఎనిమిది లవంగాలు, మూడు యాలకులు వేసుకోండి.
ఇక ఇంత దాల్చిన చెక్క వేసుకోండి. అవన్నిటిని కలిపి పొడి కట్టుకోండి. అట్లనే పచ్చిగా పొడి కొట్టి పెట్టుకోవాలి. మళ్ళీ వాటిని వేయించారు వేయించారు అనుకో మళ్ళీ వేరే టేస్ట్ అవుతుంది. ఓకేనా? ఇట్లా నేను చెప్పినట్టు చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇక అవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోసుకొని కుక్కర్లో మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకొని అట్లా కుక్కర్ మూత పెట్టుకొని మళ్ళీ మంచిగా నూనెలో ఉడకనియాలి. నాకాడ కాస్త కొత్తిమీర మిగిలిందని చెప్పి పూసుకుని యాడ్ చేసిన. మళ్ళీ తిట్టుకునేరు, వీడు మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసిండు చెప్పకనే పాయా అని చెప్పి. ఇక మూత తీసి మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కింద మాడిందా లేదా చూసుకోవాలి. మనం టీవీ చూస్తూ కూర్చున్నాం అనుకో ఇది మాడిపోతుంది. ఈ తెలంగాణలో సామెత ఉన్నది చూడండి, ముచ్చట్ల పడి మొగుడిని మరిచిందని. గట్ల చేయకుర్రి, ముందే గుర్తుపెట్టుకొని వచ్చి మళ్ళీ ఒకసారి చూసుకోండి మంచిగా. ఇక అట్లా కలుపుకున్న తర్వాత ఓ నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకోండి. నేనైతే నాలుగు గ్లాసులు పోసుకున్నాను. మీకు ఎంత చొరవ కావాలన్నా అంత నీళ్ళు పోసుకోండి. పోసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలపండి. ఇక ఉప్పు కారం సరిపోయిందా లేదా ఈడనే చూసుకొని ఇక మూత పెట్టాలి కుక్కర్కు. కుక్కర్ మూత పెట్టి ఓ పదిహేను విజిల్స్ రావాలి. పదిహేను విజిల్స్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఆ బొక్కలు మెత్తగా కావాలిగా మరి. ఏ చాలు చాలు తీవా, ఏడు విజిల్స్కే మస్తు ఉడుకుతుంది, మాకు తెలియదు అయ్యింది అనుకున్నాం అనుకో, అన్నం తినేటప్పుడు బొక్క నోట్లో పెట్టుకుంటే నీ దవడప నోరు ప్లేట్లో పడుతుంది. అప్పుడు ఏం చేస్తావు? అరే వాడు చెప్పి తినకపోతే కదరా అంటావు. అందుకని చెప్పింది తిని పదిహేను విజిల్స్ పెట్టుకోండి. మంచిగా బొక్కలు అప్పుడు మెత్తగా అయితే తండి మంచిగా నవ్వులుతూ ఉంటుంది. నీ అమ్మ రుచి కాదు అది. ఇక అమ్మ ఇప్పుడు అయిపోయింది పదిహేను విజిల్స్. అరే ఏడొచ్చిందా మాకు వినబడలేదు అనేరు. ఇక మీకు వినబడదాకా పెడితే ఇక పదిహేను ఇరవై నిమిషాల దాకా తీయాలి వీడియో, అంత పెద్దది ఎడదీయాలి. అందుకని చెప్పి మీకు జరంత కట్ చేసి ఇలా పెట్టిన. ఇక హాల్లోకి వచ్చినాక పది నిమిషాలు వెయిట్ చేసి వెయిట్ చేసినాక కుక్కర్ ఓపెన్ చేసి చూసిన, ఇక స్మెల్ ఇల్లంతా వాకింది. అరే ఏమన్నా ఇంత టేస్ట్ ఉందని తమ్ముడు అని. మరి ఎట్లుంటుందిరా మనం వండితే గట్లనే ఉంటుంది మరి. ఇంకా తిని చూడు, నశాలానికి ఎక్కాలి కొడకా అని చెప్పిన.
చిచ్చా ఇక అన్నం పెట్టుకున్నా కదా ప్లేట్ల, ఇక కలుపుతా ఉన్నా మంచిగా షోరు వేసుకొని నిండా కలుపుతున్నా జర, ఎందుకంటే కారం గట్టిగా తగులుతూనే నాకు మంచిగా అనిపిస్తుంది. అందుకే జర ఎక్కువ కలుపుకొని ఇక ఫస్ట్ ముద్ద అయితే నేను దేవునికి మొక్కుకుంటా, ఎందుకంటే ఇక అంతా ఆయనదే కదా మనకు. ఇక దేవునికి మొక్కుకొని మంచిగా నోట్లో అబ్బో నోట్లో ముద్ద పెట్టంగానే స్వర్గం కనిపించాయి. మీరు కూడా ఇట్లా చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో. ఉంటా, బాయ్ బాయ్.